ఇవాళ తమిళనాడులో 69% విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ అమలు అవుతుంది. దాని మీద కూడా సుప్రీంకోర్టు ఇంకా కేసు పెండింగ్ ఉన్నది, కానీ అక్కడ అమలు చేసుకో. ఇప్పుడు మనకి ఇదే కాంగ్రెస్ పార్టీ 2013లో ఏం చేసిండ్రు, ఇక్కడ హైకోర్టు కొట్టు వేస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళి ఎస్ఎల్పి వేసుకొని స్టే తీసుకొని అమలు చేసారు. ఇది కూడా 42% ఎందుకు పెడుతున్నారో చెప్పాలి. సరే, బీసీలలో ఎవరు వస్తున్నారు? జనసంఖ్య ఎక్కువ ఉండి కొంత ఆర్థికంగా ఉన్న కులాలు మాత్రము వాళ్ళ యొక్క వాటా వాళ్ళు పొందుతున్నారు. ఇప్పుడు అసలు మీకు ఇంకా అసలు ఎలక్షన్ అంటేనే గెలుపు గుర్రం అని పెడతారు. ఎలక్షన్ల ప్రచారం ముందు ప్రచారాలలోనేమో సామాజిక న్యాయం అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పే సామాజిక న్యాయం వేరే, కేసీఆర్ చెప్పేది ఇంకొక రకంగా ఉంటుంది. మనుషులను బట్టి డెఫినేషన్ మారుతుంది. సామాజిక న్యాయం అంటే ఎప్పుడైతే మీరు సామాజిక న్యాయం మీద అంత వాళ్ళకు వాళ్ళు డెఫినేషన్ మారుతాయి. ఈ ఎలక్షన్ రాగానే ఏం చేస్తారు, గెలుపు గుర్రం అనే ట్యాగ్ పెడతారు. గెలుపు గుర్రం అంటే ఎవడు ఇవ్వాలి భారతదేశంలో? ఫస్ట్ కులము, తర్వాత డబ్బు, ఈ రెండు ఉన్నోడే గెలుపు గుర్రం. పొలిటికల్ మీరేమన్నా మనం ఎగ్జామ్ రాస్తాం అను, సరే మేమంతా కాంపిటీషన్ రాసి వచ్చినాం, చాలా మంది ఐఏఎస్లు ఐపీఎస్లు పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. వాడికి ఉద్యోగం రావాలంటే ఏంది, రిటర్న్ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాత ఇంటర్వ్యూస్ ఉంటుంది, గ్రూప్ డిస్కషన్. ఇక్కడే ఉన్నది, ఇక్కడ ఏం లేదు, అన్అఫీషియల్ గా నో క్వాలిఫై, కాస్ట్ డబ్బే. ఇక్కడికి వచ్చే వారికి నిజంగా కూడా మనం బీసీలలో కొంత అప్పర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఒక 5-6 కులాలు మనం చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎందుకంటే జనసంఖ్య ఉంటుంది, ఆర్థికంగా ఉన్నారు కాబట్టి వాడు కనబడతాడు. అక్కడ కూడా వాళ్ళు లేకపోతే మీకు వస్తుంది, లేకపోతే అది కూడా రాదు. అట్లా పొందుతున్నారే తప్ప కోటా మీద కాదు కదా. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు. అసలు రిజర్వేషన్ యొక్క కాన్సెప్ట్ ఏంది? పోటీ అనేది సమానుల మధ్య ఉండాలి. ఒకసారి ఒక కాన్స్టిట్యున్సీ అయితే కాన్స్టిట్యున్సీ ఒకరికి ఒక రిజర్వ్ అయింది అనుకోండి, మిగతా సమాజం అంతా కాంపిటీషన్ అంటే ఎలిమినేట్ అవుతుంది, ఎలిమినేట్ అయిపోతుంది. ఆ రిజర్వేషన్ యొక్క కాన్సెప్ట్ అది. రిజర్వ్డ్ ఉంటే ఏమైతుంటుంది, ఏ పార్టీ అయినా వాళ్ళకే. దానికోసమే రిజర్వేషన్ ఇవాళ మనకు మన ప్రభుత్వాలు ఈ చేస్తూ చెప్పాలని చేయాలనుకుంటే కూడా చేయాలనుకుంటే చేయొచ్చు, ప్రభుత్వం చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు.